సమాజం మనకు ఎంతో ఇస్తుంది, మనం కూడా ఎంతో కొంత తిరిగి ఇచ్చేయాలిగా, లేకపోతే లావైపోతాం అని శ్రీమంతుడు సినిమాలో హీరో మహేష్ బాబు అన్న డైలాగ్ ఉన్నది కదా, అది చూసి చాలా మంది సమాజానికి ఎంతో కొంత తిరిగి ఇచ్చేసిండ్రు కూడా. అయితే సమాజం నుంచి తీసుకున్న వాళ్ళు తిరిగి ఇచ్చినట్టే సమాజానికి చాలా ఇచ్చిన వాళ్ళు కూడా ఉల్టా ఎంతో కొంత తీసుకోవాలి కదా. కానీ అసలే తీసుకుంటలేడట గా రాజమండ్రిలో ఒక షాయి దుక్న పైనే. అందుకే ఇప్పటికే మీరు రాజమండ్రి సమాజానికి షాన్ ఇచ్చేసిండ్రు కాబట్టి ఎంతో కొంత తిరిగి తీసుకోమని దగ్గరుండి ఇప్పించిండట అక్కడి మున్సిపల్ కమిషనర్ సారు. ఇంతకేమి ఇప్పించిండంటే,
అగో తాగి పడేసిన ఎంగిలి షాయి కప్పులని దీపిచ్చి షాపు మెట్ల మీద వేస్తున్నారు సఫాయి కార్మికులు. చూస్తున్నారా? షవ్వా గిదేం పని అని అనిపిస్తుందిలే. రాజమండ్రి రైల్వే స్టేషన్ రోడ్లో ఉన్న షాయి దుక్నమట ఇది. ఈ షాయి దుక్న పైన చాలా ఏండ్ల సంధి రాజమండ్రి మున్సిపాలిటీ వాళ్లకు, రాజమండ్రి సమాజానికి ఇసొంటి చెత్తను షాయి కప్పులను బొచ్చడు గిఫ్ట్ ఇచ్చిండట. మరి ఊకే సమాజమే మున్సిపాలిటీ వాళ్ళే తీసుకుంటే ఎట్లా? అందుకే రిటర్న్ గిఫ్టులు లెక్క డ్రైనేజీలో పడి ఉన్న కొన్ని షాయి కప్పులను దీపిచ్చి ఆ మెట్ల మీద పెట్టించిండు అక్కడి municipal commissioner Ketan Garg sir. ఇప్పటికే షానిచ్చినవు సామి, ఇంకా తీసుకుండు మాతోని కాదు అని సీరియస్ వార్నింగ్ ఇచ్చిండు చాయ్ దుక్న పైనకు. మరి లేకుంటే ఏందుల్లా, మన ఇల్లు కాదు మన వాకిలు కాదు అన్నట్టు ఇష్టం వచ్చినట్టు రోడ్ల మీద డ్రైనేజీలా చెత్త వారేసి చేతులు దులుపుకుంటే సరిపోతుందా? మన ఇల్లు మన షాపు చక్కగుంటే చాలనా? మన గల్లీ మన ఊరు మన సిటీ ఎట్లున్నా ఓకేనా? అటు నడవదు కదా. అందుకే రాజమండ్రిని స్వచ్ఛ సిటీ లెక్క మారుస్తందుకు ఈ రకంగా రిటర్న్ గిఫ్ట్లు ఇప్పిస్తుండు మున్సిపల్ కమిషనర్ సారు. కొట్టక తిట్టక ఏదో చేసినట్టు భలే ఉంది కదా ఐడియా అనుకుంటున్నారట ఈ ముచ్చట చూసిన రాజమహేంద్రవరం పౌరులంతా.
మనం ఎంత పెద్దోళ్ళమైనా ఏ పని చేస్తున్నా ఎక్కడ బతుకుతున్నా మన సొంతూరు, చదువుకున్న బడి, చిన్నప్పటి దోస్తులను ఎప్పటికీ మర్చిపోము. ఎక్కడికి పోయినా ఆ ఊరు మనది అనే ఫీలింగు మైండ్లో ఎప్పటికి ఉంటుంది కదా నోళ్ళ. ఏపీ పోలీస్ పెద్ద బాసు ద్వారకా తిరుమలరావు సారు కూడా గట్నే ఉన్నట్టున్నది. చిన్నప్పుడు చదువుకున్న బడి ఎట్లుందో చూసేదందుకు గిట్ల పోయొచ్చిండు.
గుంటూరు కృష్ణానగర్లో ఉన్న మున్సిపాలిటీ బడి ఇది. ఈ బల్లెనే 1వ తరగతికి వెళ్ళి 5వ తరగతి దాకా చదువుకున్నట ఇప్పటి ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు సారు. ఇక నిన్న జరంత తీరువాటం దొరికినట్టుంది. చిన్నప్పుడు కలిసి చదువుకున్న దోస్తులతోటి కలిసి బడికొచ్చిండు చూద్దామని. క్లాసు రూములు అన్నీ తిరిగి చూసిండు. ఏ రూమ్లో ఏ క్లాసు వాళ్ళు కూర్చునేది, దోస్తులు ఏ బెంచ్ మీద కూర్చునేది, తానేడ కూర్చునేది అన్నీ యాద్ చేసుకున్నాడు. ఇక అప్పుడు బడి పెద్దగా కనిపించేదట, ఇప్పుడేమో చిన్నగా కనిపిస్తుందట. బడి అట్టనే ఉంది, సారే పెద్దగా అన్న సంగతి మరిచినట్టుండు. ఇక అప్పటి అటెండెన్స్ రిజిస్టర్ తెప్పించుకొని ఆ బుక్కులో తన పేరు చూసుకొని మస్తు మురిసిపోయిండు గిట్లా.
ఇక అందరి లెక్కనే ఎప్పుడెప్పుడు బడి గంట కొడతారా, ఎప్పుడు ఇంటికి ఉరుకుదామా అని ఎదురు చూసేదట సార్ కూడా. ఇంటికి పోగానే ఇవాళ ఏం చదువుకొని వచ్చినవరా బిడ్డ అని అడిగేదట వాళ్ళమ్మ. ఇక జరసేపు అక్కడి సార్లతోటి పిల్లగాళ్ళతోటి ఈ ముచ్చట్లని చెప్పుకుంటా, నేను ఈ స్కూల్ అనే చదువుకున్నా, మీరు కూడా మంచిగా చదువుకొని నా లెక్క పెద్ద జాబులు కొట్టాలని చెప్పి అప్పటి జ్ఞాపకాలను తలుచుకుంటా బయటకు వచ్చిండట. కానీ ఎవరికైనా చిన్నప్పటి జ్ఞాపకాలంటే చాలా ఇష్టం ఉంటుందిలే.
నీ పోరగాళ్ళు సల్లగుండా ఆన్లైన్ ఆటలకు బగ్గా అలవాటు పడుతున్నారు వాళ్ళు. అయినాడుమైతే ఆటలాడుడు, అకౌంట్లు ఖాళీ చేసుకునుడు, మళ్ళీ అప్పులు తీసుకునుడు, ఆ అప్పులు తీర్చలేక ఆగమవుడు. ఇగో గిదే కథ నడవబట్టే. అయితే గా మధ్యప్రదేశ్ భోపాలపట్నంలో ఒక చదువుకునే పిల్లగాడు కూడా గదే తొవ్వ దొక్కిండట. ఇక చేసిన అప్పులు తీర్చేటందుకు ఏకంగా బ్యాంకునే లూటీ చేద్దామని ఎట్లా ప్లాన్ చేసిండో చూడురి.
ఉల్వషేన్ల పోగొట్టుకున్నది ఉల్వషేన్లనే దేవులు ఆడుకోవాలన్నట్టు ఆన్లైన్ ఆటలకు అలవాటు పడి బ్యాంకులకెళ్ళి పోగొట్టుకున్న పైసలను మళ్ళా బ్యాంకు లూటీ చేసే సంపాదించాలి అనుకున్నట్టున్నాడు ఈ బ్యాంకులో జొరబడ్డ భోపాల్ స్టూడెంట్. బ్యాంకును లూటీ చేయడం ఎలా అని యూట్యూబ్లో చూసి ముఖానికి మాస్క్ పెట్టుకొని ఒక బొమ్మ తుపాకీ పట్టుకొని పెప్పర్ స్ప్రే తెచ్చుకొని పెద్ద అటెంప్టే చేసిండి బ్యాంకులా. మధ్యప్రదేశ్ భోపాల్ సిటీ పిప్లానీలో ఉన్న గీ ధనలక్ష్మి బ్యాంకులో జొరబడ్డాడు గీ ఆయుర్వేదిక్ మెడిసిన్ చదివే పిల్లగాడు. తుపాకీ చూపెట్టి భయపెడదామని చూసిండు, పెప్పర్ స్ప్రే కూడా కొట్టిండు. కానీ ఎవ్వరు జంకలే, అందరు కలిసి దగ్గరికి రాబోతే దెబ్బకే అదురుకొని తుపాకీ స్ప్రే చదురుకొని అవతలికి జారుకున్నాడు. వచ్చినోడు ఒక స్టూడెంట్ అని గుర్తుపట్టి వాని అడ్రస్ దొరకబట్టి అరెస్ట్ చేసిరట పోలీసోళ్ళు. అవురవారి ఎందుకిట్లా చేసినావు అని రెండు జరిస్తే ఆన్లైన్ గేమ్లు ఆడితే అప్పులైనాయి, ఆ అప్పులు తీర్చనీకి యూట్యూబ్లో చూసి దోపిడీ చేద్దాం అనుకున్నా సార్ అని అమాయకంగా చెప్పిండట. పాపం బ్యాంకు దోపిడీ చేసుడంటే యూట్యూబ్లో చూసి వంటలు చేసినంత స్కూల్ ప్రాజెక్టు చేసినంత అల్కటి పని అని అనుకున్నట్టున్నాడు ఈ అమాయక చక్రవర్తి. అయినా అడుసు తొక్కనేలా కాలు కడగనేలా ఐసే కైసే కర్తే మేరే బాయ్.
ఈ కోతులు సల్లగుండా అడవిలో చెట్ల మీద తిరిగేది పోయి ఊర్ల పొంటి మోపు కాబట్టే, ఊర్ల పొంటి ఒట్టిగా తిరుగుతాయా అంటే మళ్ళా ఇండ్లు వీకి పందిరేసులు పెట్టబట్టే. ఆడికే ఆగినాయా ఇండ్ల జొరవాడి ఏది పడితే అది ఎత్తుకపోవుడు, మనుషులను గడుసులు పెడుతున్నాయి. ఇక మరి చేస్తున్న ఈ అంగడి సరిపోతలేదని ఎక్స్ట్రా హక్కులు ఏమన్నా కోరుకుందామని వచ్చిందో ఏమో కానీ ఏకంగా కోర్టుల జడ్జి సారు కూసునే కుర్చీనే కబ్జా పెట్టింది ఒక కోతి. చూడు రియాన్నో.
చూసిరా కోతి ఏడ కూసుందో, రే బిడ్డ ఇది నా అడ్డా అన్నట్టు ఏకంగా జడ్జి సార్లు కూర్చునే బెంచ్ మీదనే ఎక్కి కూసుంది. వకీళ్ళున్నారని వణుకుతానా, జడ్జీలుంటే జడుచుకుంటానా అన్నట్టే ఎంత బిందాసుగా కూసుంది చూడు, భయం భక్తి లేకుండా. ఉత్తరప్రదేశ్ వారణాసి జిల్లా కోర్టు ఇది. ఆడికే ఆగిందా? ఎస్, ఇదే పవర్ సెంటర్, ఇదే నా కుర్చీ అన్నట్టు డైరెక్ట్గా జడ్జి సార్ కూర్చునే కుర్చీలనే కూర్చొని ఇయ్యాలటి సెషన్ మొదలు పెడదామా అన్నట్టే ముంగటున్న కేసుల ఫైల్ కట్టనిప్పి మర్రేసే ప్రయత్నం కూడా చేసింది.
మొన్న శనివారం నాడు జరిగిందిట్లా. అసలే అది కోతి, దాని తెరువు పోతే ఊకుంటదా, ఆయంత ఏడ మీద పడుతుందో అని దాని తొవ్వలు అది పోయేదాకా గమ్మున చూసుకుంటా ఫోటోలు వీడియోలు తీసుకుంటా కూర్చున్నారు లోపటున్న వాళ్ళంతా. మరి వారణాసి సిటీలో మా కోతుల హక్కులకు రక్షణ కల్పించాలి, మాకు కూడా మనుషులతోటి సమానంగా భూమి మీద బతికే హక్కుందన్న సంగతి గుర్తించాలి అని అక్కడి జడ్జి సార్ ముంగట వాదనలు వినిపిద్దామని వచ్చిందా ఎట్లా ఈ కోతి అని అది పోయినాక నవ్వుకున్నారట అక్కడ ఉన్నోళ్ళంతా.
అన్నట్టు ఇంటి పని, వంట పని, హోటళ్ళ సర్వెంట్ పని, దవాఖాన్ల నర్సు పని, సాఫ్ట్వేర్ ఇంజనీర్ పని, డాక్టర్ లెక్క సర్జరీలు చేసే పని, మెకానికల్ రోబోలే కాదు అచ్చం మనుషులు లెక్కనే ఉండి మనుషులు చెప్పినట్టు ఇని మనుషులు మెచ్చే తీర్ల ముచ్చట్లు పెట్టే రోబోలు కూడా రాబోతున్నాయి. ఈ ముచ్చట ఎరుకున్నదే కానీ సోలో ఉండేటోళ్లకు తోడుండే సరైన జోడీ రోబోలను కూడా తయారు చేస్తున్నారట ఒక కంపెనీ వాళ్ళు. చూడుని రోళ్ళు అయ్యానో
అబ్బా, మనిషా రోబోనా అని గుర్తుపట్టరానంత సేమ్ టు సేమ్ ఉంది కదా. అమెరికా రోబోటిక్స్ కంపెనీ వాళ్ళు తయారు చేసిన రోబో ఇది. దీనికి పేరు కూడా ఉన్నది, ఆర్యానట. రోబో సినిమాలో రెడ్ చిప్ పెట్టిన చిట్టి రోబో లెక్క ఫీలింగ్స్ ఉన్న రోబో అన్నట్టు. చెప్పిన పనులు చేసుడే కాదు, మనుషులు ఏం మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడితే వాళ్ళకి నచ్చుతుంది, ఎట్లుంటే మెచ్చుతారు అన్న నాలెడ్జ్ అంతా నింపిర్రట ఈ ఆర్యాకు. అంటే మొత్తం లేడీ రోబోలైనా మగ రోబోలు ఉండయా అనుకుంటున్నారేమో, అవి కూడా తయారవుతున్నాయి ఇగో. మరి ఈ రోబోలను ఎవరు కొంటారని తయారు చేస్తున్నారో గాని పెండ్లాల టార్చర్ తట్టుకోలేని మొగోళ్లకు, చెప్పినట్టు ఈయనే మొగుడు కావాలని కోరుకునే ఆడోళ్లకు, అసలు పెళ్ళే వద్దు, పెళ్ళంటే పెద్ద మంట అనుకునేటోళ్ళకు మాత్రం మంచి తోడైతే కావచ్చు ఫ్యూచర్ రియలిస్టిక్ రోబోలు కదా.
అవోళ్ళ ఒక కిలో చేపలకు ఎంత ఉంటుందోళ్ళ? మన కాడ బొచ్చెలు రవ్వుల సొంటి చేపలకైతే ఓ 100-200లకు కిలో ఉంటుంది. ఇక కొర్రమట్టలకైతే ఓ 500-600 వేసుకోరాదుర్రి. ఇక గోదావరిలో దొరికే పులస, కలకత్తాలో దొరికే హిల్స, కాశ్మీర్లో దొరికే సాల్మన్ ఫిష్లు, అపోలో ఫిష్లు గిసొంటి ఎవ్వైనా ఓ 5-6 వేల రూపాయలు దాటవు కిలకు. ఇంకేమన్నా కాస్ట్లీ చేపలు ఉన్నాయేమో తెలియదు కానీ గా జపాన్ దేశంలో మొన్న అమ్ముడు పోయిన చేప రేట్ ఎంతో తెలిసినా ఇంటే షాక్ అవుతారేమో, కిలో 4 లక్షల రూపాయలట. చూడురా షాప్ ఎట్లున్నదో.
ఏంది కిలో 4 లక్షలా? ఏం షాప్ అది? అందులో బంగారం ఉంటుందా ఎండి కలుస్తుందా అని పరిశాన్ అవుతున్నారులే. మామూలుగా జపాన్ వాళ్ళు ఎప్పటికి తినే టూన్ షాప్ అని, కానీ ప్రతి ఏడాది మొదట్లో వేటాడిన చేపలల్లా మొదట చిక్కిన చేపకు పెట్టే వేలం పాటలా ప్రతి ఏడాది పెట్టినట్టే ఈ ఏడాదిలో కూడా ఏలం పాట పెడితే 13 లక్షల డాలర్లు వలికిందట. 13 లక్షల డాలర్లంటే మన ఇండియా రూపాలల్లో లెక్కెత్తే 11 కోట్ల రూపాయలతోటి సమానం అన్నట్టు. ఆ లెక్కన కిలకు 4 లక్షలు పడ్డదన్నట్టు. అక్కడి సుషీ హోటలోళ్ళు దక్కించుకున్నారట గీ చేపను. ఇక మరి కిలకు 4 లక్షలు వీళ్ళే ఖర్చు పెట్టిండ్రంటే కస్టమర్లకు ఎంత రేటు పెట్టి అమ్ముతున్నారో కదనోళ్ళ. రేటు చేప ముక్కలను లక్షకే అమ్ముతారో 2 లక్షలకే అమ్ముతారో తినేటోళ్ళు మామూలోళ్ళు అయితే ఉండరు, తోపు శ్రీమంతులైతేనే తింటారు కావచ్చు కదా. ఈ ముచ్చట మనోళ్ళింటే చేప ముక్కకు వేలు లక్షలు ఖర్చు పెట్టుడేంద్రా అయ్యా. మా తాన బండి మీద 50-60 పెడితే కమ్మగా మసాలా కలిపి నూనెల గోలిచ్చిన చేప ముక్కలు తినబెడతారు రార్రి అని అంటారు కావచ్చు కదా నోళ్ళ.
పొగ తాగటం ఆరోగ్యానికి హానికరం. అరే గదేనోల్లా దమ్ము కొడితే పానానికి మంచిది కాదు అని అంటారు కదా, కానీ కొందరికేమో దమ్ము కొడితేనే కొత్త కొత్త ఐడియాలు వస్తాయట మెదట్లా. పెద్ద పెద్ద కవులు, రచయితలు, మేధావులు కూడా దమ్ము కొడుతుంటారు. ఈ అట్నే గా గుంటూరు జిల్లా కోర్టుల కేసులు వాదిచ్చే న్యాయవాదులల్లా కొందరు కూడా దమ్ము కొట్టే అలవాటు ఉన్నదట. కోర్టు కాంపౌండ్లోనే గుప్పు గుప్పుమని పెట్టెలకు పెట్టెల సిగరెట్లు ఊది పారేస్తున్నారట. ఉంటుండని కానీ వాళ్ళు ఊదే పొగ మంది ముక్కులకు పోతే ఎట్లా? అవు గందుకే నొప్పించక తానొవ్వక అన్నట్టు గీ ఉపాయం చేసిండట అక్కడ జడ్జి సారు.
కరెంటు స్తంభానికి కట్టిన ఈ ప్లాస్టిక్ బోర్డు మీద ఏం రాసిందో చూడు. కోర్టు ఆవరణలో పొగ తాగుట నిషేధం, పొగ త్రాగుతూ కనిపించిన రూపాయలు 200 జరిమానా విధించబడుతుంది. ఈ ఒకతాన్ని కాదు, కోర్టు కాంపౌండ్లో ఉన్న చెట్లకు, కోర్టు గోడలకు, కరెంటు స్తంభాలన్నిటికీ దగ్గరుండి నిలబడి ఇసంటి బోర్డులు కట్టించిర్రు. గుంటూరు జిల్లా జడ్జి సారు, అక్కడి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ సెక్రటరీ మేడంలు ఇద్దరు కలిసి ఈ కోర్టు కాంపౌండ్లోనే చాయ్ దుకాణము, tiffin centre, book store, xerox సెంటర్లు గిన అన్నీ ఉన్నాయట. ఇక మరి చెట్టు కింద నీడున్నట్టు చాయ్ దుకాణం ముంగట సిగరెట్ దుకాణాలు కాంబినేషన్ అయినాయి. ఇక అటనే అవి కూడా షాన్నే అందుబాటులో ఉన్నాయట అందరికీ. కేసుల ముచ్చట్లు మాట్లాడుకుంటున్నాం, ఏ చట్టాలు ఏ సెక్షన్ల కింద వాదిస్తే కరెక్ట్ ఉంటుందో అని బుర్రలు హీట్ అయ్యేటట్టు లా బుక్కులు దిర్రమర్ర తిరిగెత్తుంటారు కదా లాయర్లు. ఇక అట్లా హీట్ ఎక్కే బుర్రలను దమ్ము కొట్టి రిలాక్స్ చేసుకునే అలవాటు చాలా మందికే ఉందట అక్కడ. కానీ తాగేటోళ్ళు ఉంటారు, సిగరెట్ల పొగ వాడనోళ్ళు కూడా ఉంటారు. వచ్చేటోళ్ళు 10 మంది కూడా ఎక్కడ తాగితే ఏం బాగుంటుంది? అందుకే ఇదివరసంది కోర్టు కాంపౌండ్ లోపల సిగరెట్లు బంద్ పెట్టిచ్చిర్రు. మరి ఇక జడ్జి సార్లు డిసైడ్ చేసినారని గమ్మున వాటిస్తారో, దమ్ము కొట్టడం మా ప్రాథమిక హక్కు అని వాదిస్తారు అక్కడి ధూమపాన ప్రేమిక వకీళ్ళు. కానీ మనకు మన ఇష్టం ఉన్నట్టు దమ్ము కొట్టే స్వేచ్ఛ ఉన్నట్టే పక్కోళ్ళకు కూడా మన పొగతోటి ఎంగిలి పడ్డ గాలి కాకుండా మంచి గాలి పీల్చుకునే హక్కులు ఉంటాయి కదా. కాబట్టి ఈ కండిషన్లు పాటిస్తారు కావచ్చు. లేదంటే ఒక్క సిగరెట్ కాలిస్తే సిగరెట్ ఖర్చుతో పాటు 200 ఎక్స్ట్రాగా దండుగా కట్టవలసి వస్తుంది. మరి
అన్నట్టు చలికాలంలో ఎక్కువ టూర్లు వేస్తుంటారు కదా మన మనుషులు. మరి మనుషులను ఫాలో అవుతున్నాయో ఏమో కానీ అడవి జీవులన్నీ వరుసెంట విలేజ్ టూర్లు, సిటీ టూర్లు వేస్తున్నాయి నడుమ. ఇక గట్నే ఒంగోలు పట్టణంలో డెవలప్మెంట్ ఎట్లుందో చూద్దామని బైపాస్ మీదంగా టూరేసి బై మిస్టేక్లో ఒక బండిని గుద్ది భార్యాభర్తలను కింద పడేసిందట ఒక జింక. అట ఇంకా ఏమైందో మరి.
ఒంగోలు బైపాస్ రోడ్డు మీద శంగు శంగున దుంకుకుంటూ పోయి బండిని గుద్ది భార్యాభర్తలను కింద పడేసి ఆ కన్ఫ్యూజన్లో పక్కకే ఉన్న ఈ పెద్ద డ్రైనేజ్ కాలువలో పడ్డది జింక. ఇక అందులోకెళ్ళి బయటికి రాలేక లోపల ఉండలేక నానా తిప్పలు పడుతుంటే తొవ్వంట పోయేటోళ్ళు దాన్ని బయటికి తీసి కాపాడదామని తనలాడిరు జరసేపు. కానీ గొర్రె కషాయం నమ్ముతుంది అన్నట్టు కాపాడేటోళ్ళు నమ్ముతాయి ఇవి నమ్మాయి కదా. ఇక చిక్కడు దొరకడు అన్నట్టు భయంతో దొరకకుండా అలానే అటు ఇటు తిరుగుడు పెట్టింది. ఇక మనతోని కాదని చెప్పి ఫారెస్ట్ వాళ్ళకి ఫోన్ కొట్టి ముచ్చట చెప్తే వలలు గీలలు పట్టుకొని దొరకబడదామని ప్రయత్నం చేసిర్రు. కానీ అట్లా కూడా చిక్కలే. అంతకుముందే ఒక పెద్ద ఆయనను లోపల దించిర్రు. కానీ అది చిక్కినట్టే చిక్కి మళ్ళా తప్పించుకుంటుంది. ఆగో మీదికేలి ఒక ఆయనకు దొరికినట్టే దొరికిందా? లోపటికెళ్ళి ఈయనే, మీదికేలి ఇంకో ఇద్దరు పట్టుకోపోతే ఎట్లా తప్పించుకుందో చూడు మళ్ళా.
నీ జింక సల్లగుండా నేను కాపాడదామనుకుంటుర్రే వాళ్ళంతా. ఆయనతో నన్ను ఈడబట్టుకొని సంపక తింటారు అని భయం పట్టుకున్నట్టుంది. అసలే ఈ మనుషులకు మా జింకలంటే చాలా కాయి చేస్తారు అని ఫికర్ పట్టుకున్నట్టుంది. ఇక ఇటుకేలు అటు అటుకేలు ఇటు ఉరుకుడు పెట్టింది. ఓర్ని జింక సల్లగుండా ఎంతసేపు ఉంటుందో ఆ డ్రైనేజ్ కంపెనీలల్లా, వాసన వత్తలేదా ఎట్ట దీనికి? అమ్మయ్య, అటు ఇటు చేసి కాలు దొరకబట్టి మీదికి పట్టుకుంటే ముంగటి కాళ్ళకు తాడు కట్టి మీదికి గుంజి ఆటోలేసి అడవిశాఖ ఆఫీసుకు కొంటపోయారు. ఆడాడ చిన్నగా దెబ్బలు తాకినట్టున్నాయి. ఓ రెండు సూదులు గుచ్చి ఎండపడకు జెర్సేపు అట్టనే పండబెట్టిర్రు. ఇక జర నిమ్మల పడ్డాక జంగాల ఇడిచిపెట్టొస్తారట.
జింక ఉంది ఎక్కడ అని అన్నారు. అది కాలువలో పడింది. కాలువలో నుంచి తీసుకొచ్చి మా ఆఫీస్ దగ్గర చేర్చాము. దీన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళి మళ్ళీ ఆ అడవిలో వదిలేస్తాము.
ఇన్నావు కదనే జింక, జాగ్రత్తగా సేఫ్టీగా మళ్ళా అడవిలో ఇడిచిపెడతారట నిన్ను. ఇక నువ్వేం జంకకు, మళ్ళోపారి జంగల్లోకి వెళ్ళి బయటకు వచ్చి జంపింగ్ జపాంగ్ లెక్క చేయకు, సరేనా?
ఇళ్ళల్లా బుడ్డ పిల్లగాళ్ళు ఆడుకునేటందుకు తీరొక్క తీరు బొమ్మలు, 3 చక్రాల సైకిళ్ళు, చిన్న సైకిళ్ళు, చిన్న చిన్న మోటార్ సైకిళ్ళు కొనిస్తుంటారు. ఇక ఈ నడుమైతే పిల్లలు కూసోని నడిపే కార్లు, జీబులు కూడా అమ్ముతున్నారు. వెనకట గవన్నీ ఉండేనా? తాట్కాయల బండి, చెక్కతోటి చేసిన 3 గిరకల బండి, తాటి కమల పంక గిసోంటి చేసి ఇచ్చేటోళ్ళు పిల్లగాళ్లకు. ఇంతకా ముచ్చట ఎందుకు యాదికొచ్చిందంటే పిల్లగాళ్ళు ఆడుకునేటందుకు గీ అన్నయ్య చేసిన గొర్రె పొటేలు బండి చూస్తే యాదొచ్చింది వాళ్ళ.
పోలా అద్రిపోలా ఐడియా. అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట కూరపాటిపాలెంలో ఉండే గీ ఎర్రం సీనన్నకు వచ్చిన ఐడియా ఇది. పిల్లగాళ్ళు ఆడుకునేటందుకు అందరిలెక్క బుడ్డ సైకిల్నో చిన్న కార్లో చిన్న బండ్లో కొనియకుండా పెంచుకుంటున్న పొటేల్కే కట్టే బండ్లను తయారు చేసిండు గిట్లా. ఇక దాని మీద ఎక్కి అది గుంజుతుంటే పిల్లగాంది చిన్న సంబురం కాదుల్లా. ఎన్నడిసుంటే చూడలేదు కదా, కొత్త కొత్తగా అనిపించేటాలకు మురిసిపోతున్నారు. ఇంతకీ ఐడియా ఎట్లొచ్చిందో ఈ సీనన్నకు.
నేను కార్ మెకానిక్ చేస్తున్నాను. కార్ మెకానిక్ చేస్తూ నాకు పశువుల మీద ఇంట్రెస్ట్ కలిగి వీటిని కూడా మేపడం జరుగుతుంది. అదేవిధంగా మా పిల్లలకి ఆడుకుంటానికి బండి తయారు చేశాను, పొట్టేలు బండ్లు అవన్నీ.
మెకానిక్ పని చేస్తాడట గీ సీనన్న. గా టాలెంట్ ఇక్కడ చూపించినట్టున్నాడు. వెనకట ఎడ్ల బండ్లు గుర్రాల బండ్లు ఉండే కదా, ఇప్పుడు చూద్దామన్నా కనిపిస్తలేవాయే. ఇక వీట్లకనే తయారు చేసినట్టున్నాడు. కానీ బుడ్డ బండి దానికి తగ్గట్టు ఈ తెల్లటి బుజ్జి పొటేలు మస్తున్నది కదా చూస్తందుకు.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.